మీనా బాలు వాళ్ళు షీలా కోసం చైన్ తీసుకోవడం కోసం అని చెప్పి బంగారం షాప్కి వస్తూ ఉంటారు. ఇంతలో ఒక చైన్ వాళ్ళకి బాగా నచ్చడంతో ఇది తీసుకుందామని చెప్పేసి అయితే ఫైనల్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మేనేజర్కి మా దగ్గర కొన్ని పాత నగలు ఉన్నాయి, ఇవి తీసుకొని ఎంత డబ్బులు పడతాయో అంత చెప్పండి అని చెప్పేసి అయితే ఆ నగల్ని ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మేనేజర్ ఇదేంటో చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సార్ ఇవి మంచి నగలు కాదు, ఇవి కోటెడ్ నగలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మేనేజర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ముందు మీరు లేవండి అని చెప్పేసి అయితే బాలు మీనా వాళ్ళని లేపేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే ఏంటి సార్ ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మేనేజర్ మాత్రం ఏంటా ఏం జరిగిందా, ఈ కోడెడ్ నగలు తీసుకొని వచ్చి బంగారం నగలని మమ్మల్ని మోసం చేయాలి అనుకుంటున్నారా, ఇలా ఎన్ని షాపుల్లో చేశారు మీరు, అయినా ఇటువంటి వాళ్ళు ఏంటి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి అయితే వాళ్ళని బయటకు పంపించేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలుకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు బయటకు వచ్చి పద ఈ సంగతి ఏంటో ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత తేల్చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ అయితే అమ్మ కారు సౌండ్ వచ్చిందమ్మా అంటే బాలు మీనా వాళ్ళు వచ్చేసారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే కారు రావడం కాదురా నా చావు వచ్చినట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం రూమ్ లోపలికి వచ్చి షీలా బర్త్డే కోసం అని చెప్పి అందరూ బెలూన్స్ ఊదుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు కూడా ఒక బెలూన్ తీసుకొని చాలా గట్టిగా ఊదుతూ తనను పేల్చేస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం ఏంటమ్మా వీడు ఏం చెయ్య చేస్తున్నాడో చూస్తున్నావా అని చెప్పేసి అయితే మీనాకి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే తన కడుపులో ఉన్న మంట మొత్తం బయటకు తీసుకుని వస్తున్నాడు, అందుకే ఇలా అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంటి గిల్ట్ నగలు ఇచ్చి నన్ను ఇప్పుడు బంగారం షాపుకు పంపించావు కదా నువ్వు, అయినా అసలు నగలు ఏవి, ఆ గిల్ట్ నగలు నాకెందుకు ఇచ్చావు అని చెప్పేసి అయితే బాలు గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.